భద్రాచలం రోటరీ క్లబ్ వారి సౌజన్యంతో ఈరోజు ZPHS పినపాక పట్టి నగర్ పాఠశాల యందు విద్యార్థుల చేత మట్టి వినాయకుని విగ్రహాలను తయారు చేయించడం జరిగింది. మరియు ఆ విగ్రహాలని విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేయడం కూడా జరిగింది. విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణపై పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు అవగాహన కల్పించారు.
తొండం మంచిగా తొండం, వెరీ గుడ్. అక్కడ వచ్చేసింది కదా, దాన్ని తల పెట్టండి, తల తయారు చేసి పెట్టండి. అదే తల.
చూడు, అరే ఫేస్ లేపరు ఒకసారి. అరే మధ్య మధ్యలో ఫేస్ లేపుతూ ఉండాలి. ఓకే, అట్లా. చేయండి చేయండి చేయండి.
టైం పడితే బొమ్మ ఎప్పుడు
రైట్ రైట్ రైట్.
రెండు సమానంగా పెట్టద్దు, ఒకటి సగం ఉండాలి, ఒకటి పెద్దగా ఉండాలి.
అరే కొన్ని నీళ్లు పోయండి రా, బాగా అతుకుతుంది.
వాళ్ళకి కనీసం చదువు రాకపోయినా హ్యాండ్ ఏమంటారు, స్కల్ప్చర్స్ అన్నా వస్తాయేమో చూద్దాం.
చెయ్యి, అటు చూసి చేస్తుండాలి రా. ఏంటి అరే అట్లా చేస్తుండా?
లేకపోతే పెద్దగా వచ్చేది మేడం.
చూపెట్టది పట్టు లేపురా దాన్ని.
మాలానే సేమ్ చేసింది.
అరే ఒకసారి ఇటు చూడండి, ముగ్గురు చూడండి ఒకసారి. ఓకే, ఇది ఒకసారి చూడు. అరే ఇటు ఒకసారి చూడు. చేస్తాయి, చేస్తా ఉండు, చేస్తా ఉండు.
శంభో.
ఎటు పోతుంది వెనకది ఏరా? అట్లా చూపించు. ఓకే. రైట్.
మీ చేతులతో కొంత మట్టితోటి వినాయక విగ్రహాలు చేశారు. ఇక్కడ మనకి ఈ టేబుల్ మీద చక్కగా తయారు చేయబడిన వినాయక విగ్రహాలు కనిపిస్తూ ఉన్నాయి. గత వారం నుంచి మన జ్యోతి మేడం, నేను అసలు వీటి యొక్క నమూనా దొరికితే మట్టి తీసుకొచ్చి మీతోటే స్వయంగా చేయించాలని ఫస్ట్ మేము అనుకున్నాం. అయితే ఆ నమూనా కూడా దొరకడం కొంచెం కష్టమైంది. ఇస్తానన్న వాళ్ళేమో చాలా రేటు సరే, అంత రేటు పెట్టి మనం కొనడం ఎందుకు, మనమే మట్టి తెచ్చుకుని చేసుకుందాం అనుకున్నాం. ఎవరు ఇస్తారు ఇస్తారు అని ఎదురు చూస్తున్నప్పుడు మనకి రోటరీ క్లబ్ వారు ఒక నెంబర్ ద్వారా మనకి రూపా స్కూల్ మేడం గారు చెప్పారు, ఫలానా వారు ఇస్తున్నారని చెప్పేసి. ఆ రోటరీ క్లబ్ వారి యొక్క సహకారంతో మనం ఈ మట్టి విగ్రహాన్ని పురుషోత్తపట్నం నేను శ్రీనివాస్ గారు మార్నింగ్ వెళ్ళి తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారికి మన పాఠశాల తరఫున, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎటువంటి ప్రయోజనం లేదు, మన చేతితో మనం తయారు చేసుకున్న మట్టి విగ్రహాలు పెట్టడం వల్ల మనకి పర్యావరణానికి పరిరక్షణ కూడా కలుగజేస్తుంది. మొన్న
నిజం చెప్పాలి అంటే నిన్ననే మనం ఒక వేడుక జరుపుకున్నాం, గురు పూజ దినోత్సవం. అలా ముందుకు వెళ్తున్నారు. ఇంతకుముందే చెప్పారు, పిల్లలకి అనేక రకాలైనటువంటి స్కిల్స్ నేర్పించుదామని. ఆ స్కిల్స్.
గణపతి బాప్పా.